రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికార వైసీపీ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారంటూ అంతటా కూడా ఉత్కంఠ నెలకొంది. వాటన్నిటిని కూడా తెరదించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మొదటి విడతగా కొన్ని పేర్లు అయితే ఖరారు చేసినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అందుకు తగ్గట్టుగా ఆ జాబితా కూడా ఇప్పుడు ఒకటి మన దగ్గర అయితే ఉంది. ఒకసారి ఈ జాబితాను కనుక పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పేర్లు సీఎం జగన్మోహన్ రెడ్డి ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ముందుగా ఈ జాబితాలో ఉన్నటువంటి పేరు అయితే గుడివాడ నియోజకవర్గం నుంచి కొడాలి నాని, ప్రస్తుతం ఆయనే వరుసగా గెలుస్తూ ఉన్నారు. గుడివాడ నుంచి మళ్ళీ ఆయనే టికెట్ అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. తర్వాత గన్నవరం నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ, గతంలో ఈయన తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ నుంచి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా వల్లభనేని వంశీ అయితే బరిలోకి దిగబోతున్నారు. తర్వాత విజయవాడ ఈస్ట్ తూర్పు నియోజకవర్గం నుంచి దేవినేని అవినాష్ అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ పార్టీ నుంచి బరిలో దిగబోతున్నారు. దేవినేని అవినాష్ని అయితే ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. తర్వాత మచిలీపట్నం నుంచి పేర్ని కిట్టు, ఇక్కడ మచిలీపట్నం ఎమ్మెల్యేగా వైసీపీ పార్టీ నుంచి పేర్ని నాని అయితే ఉన్నారు. పేర్ని నాని కుమారుడైనటువంటి పేర్ని కిట్టును అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. ఆయన కొడుకు అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మైలవరం నియోజకవర్గం నుంచి వసంత కృష్ణ ప్రసాద్ అయితే ఖరారు అయినట్లుగా తెలుస్తుంది. వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీ పార్టీని విడిచి వెళ్ళిపోతున్నారు అంటూ కొంత ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇవేమీ కాదన్నట్టుగా ఇక్కడ మైలవరం మైలవరం నుంచి వైసీపీ పార్టీ అభ్యర్థిగా వసంత కృష్ణ ప్రసాద్ అయితే ఖాయమైనట్లుగా తెలుస్తుంది. తర్వాత న్యూ నూజివీడు నుంచి మేకా వెంకట ప్రతాప్, ఈయన కూడా గతంలో వైసీపీ పార్టీ నుంచి గెలిచిన ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ పార్టీ నుంచి నూజివీడు అభ్యర్థిగా మేకా వెంకట ప్రతాప్ అయితే కనపడుతున్నారు. తర్వాత కైకలూరు నుంచి దూలం నాగేశ్వరరావు, ఈయన కూడా వైసీపీ పార్టీ నుంచి రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. మళ్ళీ ఆయనే దూలం నాగేశ్వరరావే కైకలూరు నుంచి పోటీ చేయబోతున్నారు. తర్వాత ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, మరో మాట అయితే ఏమీ లేదు. ఈ ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అయితే ఖాయమైపోయారు. తర్వాత రాప్తాడు నుంచి కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఈయన విషయంలో కూడా ఎటువంటి మార్పులు అయితే ఏమీ లేదు. మరో మాటలో కూడా లేకుండా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అయితే రాప్తాడు నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. తర్వాత తాడిపత్రి నుంచి అయితే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఈయన కూడా మరో మాట లేకుండా కేతిరెడ్డి పెద్ద పెద్దారెడ్డి అయితే పోటీ చేయబోతున్నారు వైసీపీ పార్టీ నుంచి. తర్వాత పెనుగొండ నుంచి ఉషశ్రీ చరణ్, పెనుగొండ నుంచి ఉషశ్రీ చరణ్, ఇక్కడ మార్పు అయితే కనపడుతూ ఉంది. పెనుగొండ చరణ్ నుంచి తర్వాత ఉషశ్రీ చరణ్, తర్వాత పెనుగొండ జగ్గంపేట, తర్వాత జగ్గంపేట నుంచి తోట నరసింహం అయితే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారైనట్లుగా తెలుస్తుంది. తర్వాత పెద్దాపురం నుంచి దావులూరు దొరబాబు, ఇక్కడ ఈయన వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక్కడ మార్పు కనుక చూసుకుంటే పెనుగొండ నియోజకవర్గంలో ప్రస్తుతం శంకర్ నారాయణ అయితే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇక్కడ శంకర్ నారాయణ తీసివేసి ఉషశ్రీ చరణ్ అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరుగుతుంది. తర్వాత ఈమె పోటీ చేయబోతున్నారు. జగ్గంపేట నుంచి తోట నరసింహం, జ్యోతుల చంటిబాబు అయితే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ మార్చి ఇక్కడ తోట నరసింహాన్ని అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. తర్వాత పెద్దాపురం నుంచి దావులూరు దొరబాబు, ఇక్కడ పెద్దాపురం నుంచి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అయితే కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చే ఎన్నికల్లో ఎలా అయినా సరే గెలవాలనే ఉద్దేశంతో దావులూరు దొరబాబుని అయితే వైసీపీ అధిష్టానం నియమించినట్లుగా తెలుస్తుంది. ఆయన్నే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. మంత్రాలయం నుంచి నియోజకవర్గం నుంచి వై బాలనాగిరెడ్డి, ఆయన కూడా గతంలో గెలిచినటువంటి వ్యక్తే రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆదోని నియోజకవర్గం నుంచి సాయి ప్రసాద్ రెడ్డి అయితే పేరు ఖరారైనట్లుగా తెలుస్తుంది. మళ్ళీ సిట్టింగ్నే ఇక్కడ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. తర్వాత డోన్ నుంచి కనుక చూసుకుంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రిగా కొనసాగుతున్నారు ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచి ఇక్కడ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ ఆయనే ఖాయంగా కనపడుతూ ఉన్నారు. ఆయనే పోటీ చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. తర్వాత ఆత్మకూరు నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఈయన కూడా ఇక్కడ ఈయన అన్నయ్య గారు చనిపోవడంతో మేకపాటి విక్రమ్ విక్రమ్ రెడ్డి అయితే మళ్ళీ ఉప ఎన్నికల్లో ఈయన గెలవడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈయనే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. తంబళ్లపల్లి నుంచి పెద్దారెడ్డి ద్వారకా రెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, తంబళ్లపల్లి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్దారెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. తర్వాత తెనాలి నుంచి అన్నాబత్తుల శివప్రసాద్, ఇక్కడ వై రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ పార్టీ నుంచి గెలిచి ఎమ్మెల్యే కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెనాలి నుంచి అయితే అన్నాబత్తుల శివప్రసాద్ అయితే ఖాయమైనట్లుగా తెలుస్తుంది. తర్వాత చంద్రగిరి నియోజకవర్గం నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఇక్కడైతే మార్పు అయితే కనిపిస్తూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో గతంలో ఈయన తండ్రి గారైనటువంటి మోహిత్ రెడ్డి కుమారుడు తండ్రి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయన తప్పించి ఆయన కుమారుడు మోహిత్ రెడ్డికి అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత తిరుపతి నుంచి భూమన అభినయ్ రెడ్డి, ఇక్కడ కూడా మార్పు అయితే జరుగుతూ కనపడుతుంది. తిరుపతి నియోజకవర్గం నుంచి భూమన అభినయ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అయితే తండ్రి ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆయన టీటీడీ చైర్మన్గా కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన కుమారుడికి అభినయ్ రెడ్డిని అయితే టికెట్ ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ జమ్మలమడుగు నుంచి అయితే వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీగా కొనసాగుతున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని తప్పించి ఈసారి వైఎస్ అవినాష్ రెడ్డికి టికెట్ ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా అవినాష్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. తర్వాత పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మరో మాట అయితే ఎటువంటి ఆస్కారం అయితే లేదు, పులివెందుల నుంచి ఆయనే కొనసాగుతూ ఉన్నారు. తర్వాత తుని నుంచి తాడిశెట్టి రాజా, ఇక్కడ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తిని అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ కూడా ఎలాంటి మార్పు అయితే లేదు తుని నియోజకవర్గం నుంచి. ఇక్కడ ప్రత్తిపాడు నుంచి అయితే పరుపుల సుబ్బారావు అయితే ఇక్కడ మార్పు అయితే కనపడుతూ ఉంది. రీసెంట్గానే ఇక్కడ నియోజకవర్గంలో ఇన్ఛార్జీల మార్పు అయితే చేయడం జరిగింది. ప్రత్తిపాడులో అంతకుముందు సుచరిత ఉన్నారు మంత్రిగా, ఆమెకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేరే స్థానాన్ని కేటాయించడం జరిగింది. తర్వాత పరుపుల సుబ్బారావు అయితే టికెట్ ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ పిఠాపురం నుంచి వంగ గీత అయితే ఖాయమైనట్లుగా తెలుస్తుంది. వంగ గీత ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్నారు. ఇక్కడ ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే అభ్యర్థులు వంగ గీత అయితే మొదటి స్థానంలో ఉన్నారు. తర్వాత పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. పిఠాపురం నియోజకవర్గం నుంచి పెండెం దొరబాబు అయితే ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం. అక్కడ గెలిచే అవకాశాలు పెండెం దొరబాబుకు లేదు అనేటువంటి కారణం చేతనే ఆయన్ని తప్పించడం జరిగింది. వంగ గీత ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. తర్వాత పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరో పేరైతే ఆస్కారం లేకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడైతే ఎటువంటి మార్పు అయితే లేదు. కుప్పం నుంచి భరత్, ఇక్కడ కుప్పం వైనాడు కుప్పం అనేటువంటి నినాదంతో అయితే వైసీపీ పార్టీ వెళ్తుంది. ఇక్కడ భరత్ని ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. గత నాలుగేళ్ల నాలుగున్నరేళ్ల నుంచి కూడా భరత్ నియోజకవర్గంలోనే ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధించి ఈసారి ఎలా అయినా సరే వైసీపీ పార్టీ కుప్పాన్ని పడగొడతామని చెప్తూ ఉన్నారు. ఇక్కడ chandrababu ని ఓడిస్తామనే ఉద్దేశంతోనే భరత్ని అయితే మరోమారు ఎటువంటి మార్పు లేకుండా భరత్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ వెంకటగిరి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని అయితే ఖాయం చేయడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. తర్వాత సత్య సత్యవేడు నియోజకవర్గం నుంచి నారాయణ స్వామిని అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖాయం చేయడం జరిగింది. తర్వాత విశాఖ నార్త్ అయితే ఇక్కడ టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు అయితే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎలా అయినా సరే ఇక్కడ గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో కేకే రాజుని అయితే నియమించడం జరిగింది. టికెట్ అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. మాడుగుల నియోజకవర్గం నుంచి బూడి ముత్యాల నాయుడు ఈసారి ఆయన టికెట్ అయితే దక్కించుకున్నారు. ప్రస్తుతం ఆయన అక్కడ కూడా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సిట్టింగ్కే ఇక్కడ టికెట్ దక్కడం జరిగింది. కందుకూరు నుంచి మహీధర్ రెడ్డి, ఇక్కడ కూడా టికెట్ అయితే సిట్టింగ్కే ఇవ్వడం జరిగింది. కందుకూరు నుంచి మహీధర్ రెడ్డి మళ్ళీ ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొనసాగుతూ ఉన్నారు. ఉదయగిరి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి మేకపాటి ప్రతాప్ రెడ్డి వైసీపీ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన స్థానంలో ఈసారి ఎలా అయినా సరే వైసీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి అభ్యర్థుల స్థానంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖాయమైనట్లుగా తెలుస్తుంది. ఎలా అయినా సరే గెలవాలి అనేటువంటి ఉద్దేశంతోనే గట్టి అభ్యర్థులను అయితే వైసీపీ పార్టీ బరిలోకి నిలబెడుతుంది. సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ అయితే ఖాయమైనట్లుగా తెలుస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి కాకాని గోవర్ధన్ రెడ్డి ఖాయమైనట్లు తెలుస్తుంది. మాచర్ల నియోజకవర్గం నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇక్కడ కూడా సిట్టింగ్ అయితే ఆ టికెట్ దక్కించుకోవడం జరిగింది. మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల టికెట్ ఇవ్వడం జరుగుతుంది. కొవ్వూరు నుంచి కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఈయన కూడా సిట్టింగ్గానే ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ సిట్టింగే మళ్ళీ టికెట్ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. కొవ్వూరు నియోజకవర్గం నుంచి మళ్ళీ ఆయనే పోటీ చేసేందుకు సిద్ధమైపోయారు. టికెట్ కూడా ఖాయమైనట్లుగా తెలుస్తుంది. పాణ్యం నుంచి కాటసాని రామ్ రామ్ భూపాల్ రెడ్డి, ఈయన కూడా సిట్టింగ్కే ఇక్కడ టికెట్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ సిట్టింగ్కే ఎక్కువగా ఇప్పుడు ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి లిస్టు ప్రకారం చూసుకుంటే సిట్టింగ్కే ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. ఇక్కడైతే ఎక్కువగా మార్పులు అయితే కనపడతలేదు. తర్వాత భీమవరం నుంచి గ్రంథి శ్రీనివాస్, ఇక్కడ pawan kalyan ఓడిపోయినటువంటి స్థానం భీమవరం. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో pawan kalyan కూడా పోటీ చేస్తారనేటువంటి వార్త అయితే నడుస్తూ ఉంది. గ్రంథి శ్రీనివాస్కు సిట్టింగ్కే మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. pawan kalyan ఓడించాలంటే గ్రంథి శ్రీనివాస్కే అంటే అవకాశం ఉందని భావిస్తూ ఉంది కాబట్టి అధిష్టానం భీమవరం సీటు అయితే గ్రంథి శ్రీనివాస్కు ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం నుంచి గంజి చిరంజీవిని అయితే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. గంజి మంగళగిరి నియోజకవర్గం గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలుచుకుంది. కానీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీని విడిచి వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేశారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆయన స్థానంలో గంజి చిరంజీవిని అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఆయనకే టికెట్ ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ తణుకు నుంచి కూడా కారుమూరి నాగేశ్వరరావు మంత్రిగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆయన సిట్టింగ్కే ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. తర్వాత రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్ అయితే పోటీ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మార్గాని భరత్ ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు. ఆ ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోయేటువంటి అభ్యర్థుల్లో మార్గాని భరత్ కూడా ఒకటిగా కనపడుతూ ఉన్నారు. ఆయనకే రాజమండ్రి సిటీ సిటీ సీటును అయితే ఖాయం చేయడం జరిగింది. ఇక్కడ నర్సీపట్నం నుంచి పెట్ల ఉమాశంకర్ ఉమాశంకర్ గణేష్ అయితే టికెట్ దక్కించుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఖచ్చితంగా ఉన్నటువంటి వీరందరూ కూడా వై వైసీపీ అధిష్టానం టికెట్లు ఖాయం చేసినట్లుగా తెలుస్తుంది. వీరికే ఎక్కువగా టికెట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. వీరే ఖాయం ఫైనల్ లిస్టుగా అయితే వీళ్ళే కనపడుతూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లోనే వీరికి సంబంధించినటువంటి పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. బహిరంగంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే వీరే ఫైనల్ అభ్యర్థులుగా తెలుస్తూ ఉంది. తర్వాత మమ్మిడివరం నియోజకవర్గం నుంచి పొన్నాడ సతీష్ అయితే ఉన్నారు. టికెట్ ఈసారి వైసీపీ పార్టీ నుంచి మమ్మిడివరం నుంచి సతీష్ పొన్నాడ సతీష్ అయితే టికెట్ దక్కించుకున్నారు. మళ్ళీ ఆయనే కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ వినుగొండ వినుగొండ నుంచి బొల్ల బ్రహ్మనాయుడు అయితే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. తర్వాత ఇక్కడ కూడా సిట్టింగ్కే సీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైసీపీ పార్టీ మన దగ్గర ఉన్నటువంటి పేర్లు అన్నిటి కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసేటువంటి జాబితా మరికొద్ది రోజుల్లోనే బహిరంగంగా బయటకు రాబోతుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానాలు కనుక చూసుకుంటే ఎక్కువగా సిట్టింగ్లకే సీట్లు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఎవరినైతే ప్రకటించారో వారినే ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఖాయం చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత ప్రస్తుతం ఎంపీలుగా కొనసాగుతున్నటువంటి వారు ఇద్దరు అయితే ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసేందుకు వీరిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ కనుక ఒకసారి లిస్టు కనుక చూసుకుంటే వీరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీకి సంబంధించి మొదటి జాబితాగా విడుదలయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఫైనల్ అభ్యర్థులు వీరే అన్నట్లుగా తెలుస్తూ ఉంది.